కోటలో హిందూ శ్మశాన వాటిక స్వర్గధామంను ప్రారంభించిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. కోటలో ప్రభుత్వ మరియు దాతల సహకారంతో 65 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన హిందూ శ్మశాన వాటిక స్వర్గధామంను సోమవారం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గధామం నిర్మాణానికి కృషి చేసిన కమిటీ సభ్యులకు, దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. కోట అంటే మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అడ్డా అన్నారు. తనకు రాజకీయం పెట్టింది నల్లపరెడ్డి కుటుంబమేనని, వారికి ఎప్పుడూ రుణపడే ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో కోట గ్రామ సర్పంచ్ ఇండ్ల వెంకటరమణమ్మ, టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, ఎస్కే జలీల్ బాషా, పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, ఏఎంసీ దారా ప్రమీల, ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, షంషుద్దీన్, మొబిన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అది పట్టుకోమ్మా దాన్ని. అమ్మా, రిబ్బన్ పట్టుకో.
ఈ ప్రారంభోత్సవం లేట్ అయింది, కానీ సునీల్ అన్న చేతి మీదుగా ప్రారంభించడం అందరికీ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ధన్యవాదాలు ఫస్ట్ తెలియజేయాల్సింది ఎవరికంటే అల్లారెడ్డి రవికుమార్ రెడ్డి గారికి. ఆయన్ని చెన్నైలో నేను వెళ్ళి కలవడం జరిగింది. అన్న, మాకు శ్మశాన వాటికి ప్రాపర్ ప్లేస్ అనేది లేదు, మీరు సహకరిస్తే ఆ కట్ట పక్కన ఉండే ప్లేసు మీ ప్రాపర్టీ అని తెలిసింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పారు, మీరు సహకరించండి అంటే ఆయన రెండో మాట కూడా ఆలోచించకుండా వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ను పంపించి మూడో రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి ఈ ప్లేస్ మనకి అలాట్ చేయడం జరిగింది. వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు. ముఖ్యంగా ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేయాలి. అవతల ఇందాక ప్రసాద్ అన్న చెప్పినట్టు మన అనిరుద్ రెడ్డి 1 lakh rupees ఇవ్వడం జరిగింది. మా గోపాల్ తాత జ్ఞాపకార్థంతో 8 సంవత్సరాల క్రితం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన మనోహర్ గారి జ్ఞాపకార్థంతో 2 లక్షల రూపాయలకి మన కిషోర్ గారు ఇవ్వడం జరిగింది. ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే, నా స్నేహితుడు మండపేట నుంచి వచ్చి ఈ ఊరికి ఎటువంటి సంబంధం లేదు, 50,000 రూపాయలు టైల్స్కి నల్లపరెడ్డి హర్నాథ్ రెడ్డి జ్ఞాపకార్థం కింద ఇచ్చాడు. చాలా సంతోషం. ఇక్కడే వచ్చున్నారు మన మధురాజు గారిని, ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఊర్లో కాదు, మన ప్రాంతంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేసుకోవాలన్నా మన సునీల్ అన్న ముందున్నారు. ఏ సమస్య వచ్చినా మనకు ముందుండి మన పని చేస్తాడని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ సభలో ఒక చిన్న విన్నపం ఉంది అన్నకి. నేను కోరేది, మా పంచాయతీకి 2 ఆటోలు కావాలన్నా అది మీరు కలెక్టర్ ద్వారా మాకు శాంక్షన్ చేయించాలా. చెత్త చాలా ప్రాబ్లం ఉంది. ఉదయం కూడా ఈరోజు సోషల్ మీడియా దాని గురించి పెట్టున్నారు. మాకు ట్రాక్టర్ల కన్నా కూడా ఆటోలు అయితే సౌకర్యంగా ఉంటుంది, అన్ని ఏరియాలు కూడా కవర్ అవుతాయని ఈ సభాముఖంగా మీకు విన్నపించుకున్నానన్నా. ఖచ్చితంగా మీరు సహాయం చేయాలి. ధన్యవాదాలు.
చాలా లేట్గా అయినా కూడా మన అందరి కల, ఎందుకంటే శ్మశాన వాటిక అంటే ప్రతి ఒక్కరు కూడా ఇట్లా అందరు కలుస్తారు. ఏ విషయంలో దూరం ఉన్నా కూడా శ్మశానం విషయంలో మాత్రం అందరూ కూడా కలిసికట్టుగా చేసుకోవాలి అనే ఒక సంకల్పంతో మా కోట ప్రజలందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఈ విషయంలో ఒక తాటిపైన వచ్చి గత తరానికి, దాని ముందు తరానికి, ఏ తరానికి కూడా సాధ్యం కాని విషయం ఈ శ్మశాన వాటిక అత్యంత అద్భుతంగా నిర్మించుకోవాలి అనే ఒక డ్రీమ్ని ఈ తరం మా తరంలో కంప్లీట్ చేసుకున్నందుకు మేమంతా అదృష్టవంతులుగా చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడు మా ప్రసాద్ అన్న చెప్పినట్టు ఆయన కావాలని చేశారో ఎందుకు చేశారో నాకు తెలియదు, కానీ ఎమ్మెల్యే గారి చేత ఓపెన్ చేయించి 5 సంవత్సరాలు కాలాతీతం చేసి టైం అట్లాగే కొనసాగించి మళ్ళా సునీల్ కుమార్ గారు వచ్చేదాకా వెయిట్ చేయించి ఈయన గారి చేతనే ఓపెన్ చేయించాలి అనే ఒక పట్టుదలతో ఉండి ఆయన చేత అలాగే ఊర్లో అందరి చేత దీని మీద దీంట్లో భాగస్వామ్యం చేస్తూ దాదాపు 60 లక్షల రూపాయలు వ్యయంతో ఎక్కడా లేని విధంగా అత్యంత సుందరంగా ఈ శ్మశాన వాటికని నిర్మించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా దీని కమిటీలో సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే ఏమి మొత్తం మీద కోట ప్రాంతానికి మనకు ఒక బోన్ ఎమ్మెల్యే గారు, ఆయన చూసుకొని అందరూ ధైర్యంగా ఏ పని చేసేస్తూ ఉన్నారు. దాన్ని తగ్గట్టు ఆయన కూడా ఈ కోట ప్రాంతం అంటే గూడూరు తర్వాత కోట ప్రాంతం అంటేనే ఎన్నలేని ప్రేమ, ఏది అడిగినా కాదనడు. నేరుగా ప్రతి ఒక్కరు కోట ప్రాంతంలో ప్రతి ఒక్కరు నేరుగా ఇంటికి పోతున్నారంటే నిజంగా ఆయన వాళ్ళు మనల్ని ఆదరిస్తున్నాడు కాబట్టి వారికి మరి ఒక్కసారి మన ఊరు తరపున, చుట్టుపక్కల గ్రామాల తరపున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మీ ద్వారా జరగాల. ఇక్కడ ఊరు అయిపోయినారు, శ్రీనివాసరెడ్డి జాయింట్ సెక్రటరీ లేరు కాబట్టి మీరే మాకు దిక్కు అని చెప్పి మరొకసారి చేస్తూ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినానికి కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుమార్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈ శ్మశాన వాటికి సహాయం చేసినటువంటి సోదరులు మా అండు అంటే ఇక ఎమ్మెల్యే ఇప్పుడు హైదరాబాద్లో మంచి మేయర్తో గెలిచాడు అన్న అల్లుడు, ఆయన గారికి కూడా 8 సంవత్సరాల ముందే 1,00,000 రూపాయలు ఇచ్చాడు మంచి మనసుతో. కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా కిషోర్కి, ఇదే మా కిషోరు ఇది కట్టించారని చెప్పారు, మా కిషోర్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ మధురాజు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు కోటలో ముందుగా శ్రీలక్ష్మి గిరిజన కాలనీలో 3 లక్షల రూపాయలతో ఫిష్ మార్కెట్కి శంకుస్థాపన చేయించారు మా నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే సారీ ప్రారంభోత్సవం, అది కూడా ఓకే ప్రారంభోత్సవం చేయించారు. అట్లాగే పొదుపు మహిళా బ్యాంక్ కూడా గతంలో చెప్పిన విధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క దాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కొండా రాము ఆయన చనిపోయారు. ఇప్పుడు కూడా టీ స్టాల్లో ఎప్పుడూ ఉండేవాడు, మా అభిమాని. ఈరోజు ఆయన కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి ఆయనకు కూడా ఏదో మాకు తగ్గట్టు మేము కూడా సహాయం చేసి వచ్చామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఈ శ్మశాన వాటిక మా ప్రసాద్ అన్న యొక్క కళ ఇది. ఎందుకంటే అప్పుడు కూడా నేను మొట్టమొదటి ఎమ్మెల్యే అయినప్పుడు వచ్చి నన్ను అడిగితే అప్పుడు ఉన్నటువంటి నా ఎమ్మెల్యే గ్రాంట్లో ఆ బిల్డింగ్కి ఆ రోజు డబ్బులు ఇచ్చాను. దాని తర్వాత అన్న కష్టాలు ఎన్ని పడ్డాడో నాకు తెలుసు. కోర్టు అయిపోయినా నేను చాలా చూశాను. నా కాన్స్టిట్యున్సీలో చాలా వరకు ఒక 50% శ్మశాన వాటిక చూసుంటా. కానీ కోటలో ఇన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి శ్మశాన వాటిక నిజంగా చాలా ఆనందంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. సంతోషం అన్న. ఖచ్చితంగా మా పెద్దలు జగన్మోహన్ అన్న, మా జలీలు, అలాగే కోటలో ఉన్నటువంటి నాయకులు సరోజిని రెడ్డి గారు, మా వినోదయ్య, మా భాస్కర్ రెడ్డి గారు, మా ప్రమీలమ్మ సహాయ సహకారాలతో వచ్చే సంవత్సరం ఎమ్మెల్యే గ్రాంట్ ఇస్తారన్న. దాంట్లో కూడా అన్నోళ్ళతో మాట్లాడి అన్నోళ్ళు ఏమడితే అది నేను చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది నా బాధ్యత. ఎందువల్లంటే నేను ఫస్ట్ మొదలుపెట్టినాను, మళ్ళీ నా దగ్గరే ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. నిజంగా మీ అందరికీ కూడా మనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పైన ఉన్న అభిమానానికి ధన్యవాదాలు. నాకు కూడా నా అదృష్టం, నేను మళ్ళీ నేనే వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం, ప్రారంభోత్సవం చేయడం. సారీ, శంకుస్థాపన వస్తుందని వినోదయ నీతంత కొత్త కాదు. అందుకని అయినప్పటికీ గతంలో కూడా ఈ కోట అభివృద్ధి విషయంలో నాకు రాజకీయ భిక్ష పెట్టింది కోట నల్లపరెడ్లే. ఎక్కడన్నా ధైర్యంగా ఏ డయాస్ మీదన్నా చెప్పేదాన్ని నేనైతే సిద్ధం, దాంట్లో ఏమీ డౌట్ లేదు. ఆ రోజు మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలిచినంత వరకు వాళ్ళ సహాయ సహకారాలు, మళ్ళీ నేను ఎమ్మెల్యే టికెట్ మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మళ్ళీ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ నన్ను దగ్గరుండి నన్ను తిప్పింది మా జగన్మోహన్ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే నేను చెప్పేది ఒకటే, ఈరోజు కోట అంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అడ్డా, అంటే రెండో మాట లేదు. ఎందువల్లంటే అప్పట్లో ఉన్నటువంటి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, నల్లపరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు కానివ్వండి, అప్పుడు నందమూరి తారక రామారావు గారితో ఉన్నప్పుడు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేసి, అభివృద్ధి అంటే నల్లపరెడ్డిలే, ఇంకెవరు చేసేటువంటి దాఖలాలు లేవు. ఈరోజు వచ్చిన వాళ్ళు చెప్పుకోవచ్చు అబద్ధాలు, కానీ ఈరోజు లింక్ రోడ్లు కానీ ఈ వంతెనలు కానీ ఎవరు చేశారంటే అది నల్లపరెడ్డిలే, ఇంకెవరు చేసిన పరిస్థితి లేదు. వాస్తవాలు చెప్పుకోవాలి. మేము చెప్తున్నాం ఈరోజు కూడా, మేము డయాస్ మీద ఉన్నటువంటి ఇతర నాయకులందరూ కూడా నల్లపరెడ్ల దగ్గర నుండి వచ్చిన వాళ్ళమే. మేము కొత్తగా మాకు రాజకీయ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ లేవు. ఎందువల్లంటే వాళ్ళు పనిచేసేటువంటి మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు. ఈరోజు పెద్దగా ఇక్కడ మా కోటలో మాకందరికి కూడా మా జగన్మోహన్ అన్న గారు ఉన్నారు, మాకు ఆ ధైర్యం ఉంది. ఆయన నాయకత్వంలో మేము అందరూ కూడా పనిచేస్తామని కూడా అందరూ చెప్తున్నాం. దాంట్లో ఏమి రెండో మాట కూడా లేదు. ఏదొచ్చినా అధికారులు కూడా నేను తెలియజేస్తున్నా, పెద్ద మాకు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఏ ఇష్యూ వచ్చినా ఆయనతో చర్చించి మీరు కూడా ఇష్యూ తీసుకోమని చెప్పి కూడా అధికారులు కూడా నేను రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి గూడూరులో కూడా ఈసారి కోటలో కూడా నేను మొన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముఖ్యంగా హాస్టల్కి బిల్డింగ్ సారీ రోడ్డు లేదంటే కూడా 50 లక్షలు పెట్టి రోడ్డు కూడా వేయించానని చెప్పి చెప్తున్నా. అలాగే ముఖ్యంగా త్వరలో ముస్లింల శ్మశాన వాటికి కూడా అదే కదా, దానికి కూడా ఖచ్చితంగా సహాయం చేస్తాం. అది కూడా మంచి సౌకర్యాలతో ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను మా కోటలో ఉండే ముస్లిం సోదరులకు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే 90% కోటలో ఉండే ముస్లిం సోదరులు కూడా నా గెలుపు కోసం మా జలీల్ అహ్మద్ గారి నాయకత్వంలో కృషి చేసిన వాళ్ళని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఒక పని చేయాలంటే ఖచ్చితంగా చేసేటువంటి కార్యక్రమం. ఈరోజు రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నిటినీ అధిగమించి బ్రహ్మాండంగా ఈరోజు పనులు చేస్తున్నారు. ముఖ్యంగా మన తుఫాన్ చూడండి ఒకసారి, తుఫాన్ అప్రమత్తంగా ఉండి బ్రహ్మాండంగా అధికారుల చేత, పోలీస్ చేత, రాజకీయ నాయకుల చేత మొత్తం ఇబ్బంది లేకుండా ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా కాపాడేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పక తప్పదు. మాకు గర్వకారణం. దానికి నిదర్శనం ఏంటంటే మనకు కోట ఎంఆర్ఓకి తుఫాన్ ఫైటర్గా సీఎం గారి చేతుల మీదుగా ఒక అవార్డు అందుకున్నందుకు మనస్ఫూర్తిగా మా ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేమే సార్ మీ దగ్గరకు వచ్చి ఆఫీస్కి వచ్చి మీకు పూలమాలేసి గ్రీటింగ్ చెప్దాం అనుకున్నాం, కానీ మీరు ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళారని చెప్పారు. ఇక్కడ వేస్తే బాగుంటుందని వేయలేదు సార్. కాబట్టి మా అందరు పరువు నిలబెట్టారు. గూడూరు పరువు నిలబెట్టినందుకు మీ అందరికి కూడా శాసనసభ్యుడిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ మా ఎంఆర్ఓ గారికి. ఏదైనప్పటికీ నేను అడుగు తెలియజేస్తున్నా, మీ అందరం ఒకే కుటుంబం, మాకు వేరేటివి లేవు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కోట ప్రజల కోసం ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే చేయాల, కోటలో నాకు మెజార్టీ ఇచ్చారు, అంతా ఎంత మెజార్టీలా నా గెలుపు ఎప్పుడు గెలిచినా నాకు మెజార్టీ ఇచ్చింది కోటలో ఎక్కువ మెజార్టీ నాకు ఇచ్చినందుకు కూడా కోట ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే గతంలో ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించినారు, అదే కోట యొక్క గొప్పతనం అని చెప్పి కూడా ధైర్యంగా మేము చెప్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉంటా. మీలో ఒకడిని, నేనేమి కోటీశ్వరుని కాదు, లేకపోతే ఇంకోటి కాదు, నేను కూడా మధ్యతరగతి కుటుంబంలో పుట్టినోడిని. మీ అందరి ఆశీర్వాదాలతో ఆ రోజు నల్లపరెడ్ల ఆశీర్వాదాలతో మున్సిపల్ చైర్మన్ అయినా, తర్వాత ఎమ్మెల్యే కూడా అయినా, మళ్ళీ ఒకసారి ఓడిపోయినా, మళ్ళీ ఎంపీకి కూడా నేను పోటీ చేశాను. ఆల్మోస్ట్ ఆల్ కోటలో కూడా మంచి ఓటింగ్ నాకు వచ్చింది ఆ రోజు. 1,27,00,000, సారీ 1,27,000 ఓట్లు కూడా నాకు ఇక్కడ రావడం జరిగింది. నేనేదో మామూలు కుటుంబంలో పుట్టినోడిని, నన్ను ఆ స్థాయికి తీసుకుపోయినారు నల్లపరెడ్లు అని చెప్పి ధైర్యంగా ఏ డయాస్ మీద కూడా నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఎప్పుడు కూడా పెద్దల విషయంలో మేమందరం కూడా కలిసి మాట్లాడుకున్నాం. మా జగన్మోహన్ గారి నాయకత్వంలో అందరూ పనిచేస్తాం, దాంట్లో ఏం మొహమాటం లేదు, రెండో మాట లేదు. అన్న నాయకత్వంలో ఏమున్నా ఆయనతో కలిసి పనిచేసేదానికి మా నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నాను. అలాగే ముఖ్యంగా కొన్ని కొన్ని సమస్యలు కూడా అడిగారు, అవి కూడా ఖచ్చితంగా చేస్తాము. అలాగే ఇక్కడ వచ్చే లోపలికి ఎండిఓ గారు కూడా వచ్చినారు, మా ఎంఆర్ఓ గారు వచ్చినారు. పేదల విషయంలో ఎంఆర్ఓ గారు ఎక్కడ కూడా వెనక్కి తగ్గేటువంటి మనిషి కాదు, నిజాయితీ గల మనిషి. ఒకవేళ మేము చెప్పినా కానీ ఆయన చెప్తా రిక్వెస్ట్ చేస్తాడు, సార్ అది చేయకూడదు సార్, చేస్తే మాకు ఇబ్బంది సార్ అంటే మేము వింటాం. ఎందుకంటే వయసులో పెద్దోడు, అనుభవం గల ఆయన. ఎందుకంటే పేదవాళ్ళు అంటే ప్రేమ, అటువంటి వాళ్ళని వేసాము ఇక్కడ. అది కూడా చెప్తున్నా, ఎవరినంటే వాళ్ళని వేయలే, పేదవాళ్ళతో మాట్లాడే వాళ్ళని, పేదవాళ్ళ సమస్య అర్థం చేసుకునే వాళ్ళని అధికారులుగా వేసామని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా మా ఎండిఓ గారు కూడా కొత్త అయినప్పటికీ పనుల విషయంలో ఎక్కడ కూడా రాజీ అయ్యే సమస్య లేదు. పనుల విషయంలో కూడా అమ్మా అట్లాగే కోట హర్జన్ వాళ్ళు ఇంతకుముందు అమ్మా చెప్పారు నాకు, ఇంతకుముందు నేను ఆడ పైప్ లైన్ లాగా ఇచ్చి కుళాయి కూడా ఇచ్చింది నేనే.
నేను సునీల్ కుమారే, అది గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తాను. ఎందువల్లంటే ఎవరేం చేశారు నాకు తెలియదు, నేనైతే చేశా పని మాత్రం. కాబట్టి ఇంకా కూడా చేయాలి, ఎంత చేసినా పని అయితే చేయాలి, ఏది పూర్తి అవ్వదు. ఎందువల్లంటే ఆ రోజు పని చేయడం అనేది నాకు వచ్చింది, నల్లపిల్లల దగ్గర నుంచి వచ్చింది. అంటే వాళ్ళలాగా వాళ్ళ అంత చేయలేం, కానీ వాళ్ళు ఇసుకరేను అంత పని అయితే నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మా వాళ్ళందరికీ తెలియజేస్తూ, మా ప్రసాద్ అన్నకి నిజంగా కోట ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇవ్వాలి ఆయనకి. ఎందుకంటే ఎవరన్నా ఏమైనా చేస్తే వాళ్ళ సొంతం కోసం చేసుకుంటారు, కానీ ఎవరు చనిపోయినా రావాల్సింది ఎక్కడికి? ఇక్కడికే రావాలి. కాబట్టి ఇక్కడ ఇన్ని వసతులు కల్పించి ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టినటువంటి మా ప్రసాద్ అన్న గారికి మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.